హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే ప్రస్తుతం చాలా బాగున్నాను. కాలు పెయిన్ కూడా చాలా వరకు తగ్గింది. మీరు అందరు బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే మా శ్రీజ అని మా మనమరాలు ఉంది. తను ఎప్పుడు ఏంటంటే, నా బాబాయ్ నీకు చిన్న ఉన్నప్పుడు చీరలు బాగా సెలక్షన్ చేసేది అని చెప్తావు కదా నానమ్మ, ఒకసారి చూపెట్టు చూపెట్టు అంటుంది. సరే ఒకసారి చూపెడదామని మేము ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. హసీనా ఇటు పట్టుకుందమ్మా. అయితే ఒక స్టోరీ చెప్పాలి ఫ్రెండ్స్. ఏంటంటే మా బాబు దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి మా ఫ్రెండ్ ఉంది ఒకటి, చౌటుప్పల్ సామ్రాట్ సెలక్షన్ అని మా ఫ్రెండ్ చాలా ఏళ్ళ నుంచి నాకు క్లోజ్ ఫ్రెండ్. వాళ్ళకి బట్టల షాప్ ఉంది అన్నట్టు, సామ్రాట్ సెలక్షన్స్ అని. అయితే అప్పుడప్పుడు నాకు టైం ఉన్నప్పుడు స్కూల్ నుంచి వచ్చాక బాబు నేను ఇద్దరం కలిసి అట్లా అట్లా ఎప్పుడైనా ఒకసారి టైం పాస్కి అట్లా వెళ్ళేవాళ్ళం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ పోగానే వాడి ముందే sarees అయితే ఉంటాయో అందులో ఏదో ఒకటి తీసుకొని, మమ్మీ ఇది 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 నువ్వే తీసుకో, ఇది నీకు బాగుంటుంది అని చెప్పి తీసుకునేవాడు. అసలు ఆ చీర వదిలే వదిలేసేవాడే కాదు. అట్లా నిన్న కామ్ ఉండేసరికి మళ్ళీ వాళ్ళ మా ఫ్రెండ్ దగ్గరికి ఇలాంటి చీర మమ్మీకి మా మమ్మీకి బాగుంటుంది, మా మమ్మీకి ఇచ్చే అని చెప్పేవాడు. అట్లా వాడు సెలక్షన్ చేసినటువంటి చీరలు దాదాపు ఫిఫ్టీన్ టు ట్వంటీ వరకు ఉన్నాయి. అవి ఎప్పుడో ఒకసారి కట్ట, చాలా మెమరీ, అది నాకు చాలా ఇష్టం. అది మెమొరబుల్గా అట్లా ఉంచుదా, ఎప్పుడో ఒకసారి నాకు కట్టాలనిపించినప్పుడే కట్ట, అట్లా అట్లా మెమొరబుల్గా ఉండాలని దాచుకున్నాను. నాకు ఒక బాబు ఫ్రెండ్స్, పేరు అభిలాష్ రెడ్డి, ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. హసీనా చూపిస్తారా ఇట్లా పట్టుకుందాం. ఇది ఒక శారీ. దాదాపు ఈ ఈ చీర వాడు సెలక్షన్ చేసినప్పుడు వాడికి దాదాపు ఫైవ్ ఇయర్స్ ఉంటాయి అనుకుంటా. షాప్లో పోగానే ఇట్లా ఇది పళ్ళు ఫ్రెండ్స్, ఇది పళ్ళు. షాప్లోకి పోగానే వాడు బాగా నచ్చింది, ఇది పట్టుకొని అసలు వదలలేదండి. ఈ చీర మమ్మీ, ఈ చీర నీకు బాగుంటుంది తీసుకో మమ్మీ తీసుకో మమ్మీ అని వాడు అసలు పట్టుకుని వదలలేదు. అట్లానే వాడు సెలక్షన్ చేసిన చీరలన్నీ నేను దాదాపు తీసుకున్నాను. బాగుందా ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. ఈ కలర్ కూడా నాకు చాలా ఇష్టం. ఇది ఇందులో బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. ఎప్పుడో ఒకసారి వాడు బర్త్డే ఎప్పుడు అట్లా ఇట్లా కట్టుకుంటాను అన్నాడు. ఇది ఒకటి ఫ్రెండ్స్. ఇది దాదాపు మేము వాడు వాడికి నైన్ ఇయర్స్ వరకు, నైన్ టెన్ ఇయర్స్ వచ్చే వరకు సెలక్షన్ చేస్తుండేవాడు. అప్పుడప్పుడు ఇద్దరం కలిసి వెళ్తుండేవాళ్ళం. స్కూల్ నుంచి రాగానే సేమ్ టైం, నేను కూడా టీచర్గా చేశాను, సేమ్ టైం అన్నట్టు వాడిది నాది. ఇవన్నీ దాదాపు ఆల్మోస్ట్ నేను నా sarees మొత్తం చౌటుప్పల్ ఉన్నటువంటి సామ్రాట్ సెలక్షన్లో ఎక్కువ తీసుకుంటాను. నేను నేను ఉండేది సిటీలోనైనా ఎక్కువ అక్కడ తీసుకుంటాను friends. Red and black combination super ఉంటుంది. దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి కట్టట్లేదు ఫ్రెండ్స్ ఏది, ఎప్పుడో ఒకసారి అట్లా తీసి పెడుతుంటాను, అట్లా గుర్తుగా ఉండాలని. వాడికి ఒక కూతురు, వాడి ఇప్పుడు త్రీ ఇయర్స్ ఉంది. దానికి ఇవన్నీ చూపెట్టాలనేసి నా ఉద్దేశం, దానికి గిఫ్ట్గా ఇవ్వాలని ఇవన్నీ. ఇది ఒకసారి రెడ్ అండ్ బ్లాక్. ఇది కోటా ఫ్రెండ్స్. అప్పుడు దాదాపు ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉండొచ్చు అనుకుంటున్నాను.
Black and red. ఇది purely red short and border వచ్చింది ఫ్రెండ్స్. ఇది వాటికి దాదాపు ఇది నైన్ ఇయర్స్ అప్పుడు అనుకుంటా. ఇది లోపల లోపల చాలా బాగుంది. దీని పళ్ళు ఇట్లా లేదు, పళ్ళు అవన్నీ ఏం లేవు, పళ్ళు లేదు, ఓన్లీ ఇది శారీని ప్లేన్. ఇది ఒక type georgette friends, handloom cotton ఇది. ఇది వచ్చేసి హసీనా పట్టుకో. ఇది దాదాపు వన్ టైమే కట్టారు అనుకుంటా ఫ్రెండ్స్, కట్టలేదు. హ్యాండ్లూమ్ కాటన్ ఇది. ఇది కూడా తను ఇవన్నీ మా బాబు సెలెక్షన్ చేసినవి. వాడు బాగుంది అనేసరికి నేను తీసుకునేదాన్ని, వాడు వదలకపోతుండేది. ఒక చీర పట్టుకుండంటే అసలు ఇది ఉంచుకో మమ్మీ, ఇది ఉంచుకో మమ్మీ, ఇది ఇది నా ఇది మనదే అని తీసుకునేవాడు. అట్లా వాడికి ఇష్టమైన అని నేను కొనుక్కున్నాను. ఇది Kota, silk Kota, pink and gold. దీనికి పళ్ళు పళ్ళు అంటే మామూలుగానే ఎట్లనే వచ్చింది ఫ్రెండ్స్, పళ్ళు ఇట్లా ఏం లేదు, లైన్స్ వచ్చింది ఓన్లీ. ఇది కూడా హ్యాండ్లూమ్ ఫ్రెండ్స్. ఇదైతే అసలు వన్ టైం కూడా కట్టలేదు. ఇవన్నీ వాడికి ఫోర్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు వచ్చే వరకు చూసిన చీరలు. ఆ తర్వాత నా సరే ఇప్పటికి కూడా మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తుంటాడు. బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ సడన్గా ఇంట్లోకి చీరలు తెచ్చే వరకు తెలియదు నాకు. ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలాగే ఉంది. చిన్న gold gold and silver border, gold and silver lines ఉంది చిన్న. కట్టలేదు ఫ్రెండ్స్, ఇది ఒక్కసారి కూడా కట్టలేదు ఇంకా. ఇది tissue gold friend, plain plain sari, tissue gold. ఇది కూడా వన్ టైం కూడా కట్టలేదు అనుకుంటా. అట్లా అంతే, వాడు వాడు సెలెక్షన్ చేసినందుకు నేను తీసుకుని పెట్టుకునేదాన్ని అంతే. ఇది కాటన్ ఫ్రెండ్స్, దీన్ని ఏమంటారో తెలియదు, ఇది ఏ కాటనో తెలియదు నాకు. ఇది శారీ మొత్తం ఇలా ఉంది. దీన్ని కూడా కట్టలేదు ఫ్రెండ్స్, ఒకసారి కూడా కట్టలేదు. పళ్ళు ఇది, బ్లౌజ్ పింక్ వచ్చింది అనుకుంటా, ఇంకా అసలు కుట్టను కూడా కుట్టేయలేదు. బాగుందా ఫ్రెండ్స్ ఇది colour matching, green and pink. ఇది జార్జెట్ ఫ్రెండ్స్, ఇది కట్టాను చాలాసార్లు కట్టాను. ఇది బాబు ఎక్కడికైనా వెళ్ళినా ఈ చీరనే కట్టుకునే కట్టుకునేవాడు ఇంతకుముందు బాగా చిన్న ఉన్నప్పుడు. ఇది బాగుంటుంది మమ్మీ కట్టుకో మమ్మీ అనేవాడు. ఇది చాలాసార్లు కట్టాను. ఇది పళ్ళు, ఇది పళ్ళ, పళ్ళు ఎక్కడ ఉంది? ఇటు సైడ్.
ఇది పళ్ళు ఫ్రెండ్స్. శారీ మొత్తం ఇది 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 saree half and half, yellow and pink. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఎల్లో వచ్చింది. ఇది బబ్లుకు నాకు ఇష్టమైన కలర్ ఫ్రెండ్స్. వాడికి బ్లాక్ అంటే చాలా ఇష్టం. నాకు కూడా బ్లాక్, ఎల్లో, పింక్ చాలా ఇష్టం. అది ఇది బార్డర్, చీర మొత్తం అది. ఇది పళ్ళు ఫ్రెండ్స్, ఇది పళ్ళు, చీర మొత్తం ఇది. చాలా ఇష్టమైన కలర్. దాదాపు ఫిఫ్టీన్ టు ట్వంటీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా కొన్ని అక్కడక్కడ ఉన్నాయి. ఇవన్నీ ఒకే దగ్గర పెట్టుకొని అట్లా అట్లా మెమరీగా ఉంచుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ మధ్యన కాలు నొప్పి ఉన్నందువల్ల గుడి దగ్గరికి వెళ్ళలేకపోయాను, అమ్మవారి సేవలో లేను. ఇంకా వన్ వీక్ అయితే నాకు క్యూర్ అవుద్ది మొత్తం. అప్పుడు అమ్మవారి సేవలో ఉంటాను. ఇలాంటి వీడియోస్ చేయలేము, అమ్మవారికి సంబంధించి, కుకింగ్ సంబంధించి.